నా పేరు GSN Reddy. నేను ఈరోజు కర్యాదకి వ్యవసాయకి మందు కొడతానికి వచ్చాను. నేను ఒక్కడిని సింగిల్గానే ఎవరి సహాయం లేకోకుండానే కొట్టుకుంటాను. ఇది స్టిల్ బ్లోయరు, పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇది తీసుకొని, ఇప్పటికి రిపేరీ లేదు. అదిగో చూడండి, కింద కట్లేసాం, పైన ట్యాంక్ కూడా అది పోతే ఏదో అతికించాం. ఇదిగోండి పేపాలు, మందు టిన్లు. నేను ఒక్కడనే మందు కొట్టుకుంటాను. దీని ఈ స్టిల్ బ్లోయర్తోని ఎకరానికి వచ్చేసి నాలుగు ట్యాంకులు సరిపోతాయి. ట్యాంక్ వచ్చేసి పన్నెండు లీటర్లు పడుతుంది. ఈ టిన్ వచ్చేసి పాతిక లీటర్లు, రెండు ట్యాంకులు అవుతుంది. అంటే రెండు టిన్నులు తీసుకుంటే ఒక ఎకరానికి సరిపోతాయి నీళ్లు, యాభై లీటర్ల నీళ్లు. ఇక్కడ దీనికి పెట్రోల్ ఖర్చు అధికంగా అవుతుంది. నేను ఒక్కడనే కాబట్టి ఎకరం బాతికే వస్తుంది లీటరు. తోడు మనిషి ఉంటే, నీళ్ళు పోసేవాళ్ళు ఉంటే ఎకరం నరకు వస్తుంది. దీంట్లో ఏంటంటే పెట్రోలు ఖర్చు ఎక్కువైనప్పటికీ కూడా మందు పనితనం బాగుంటుంది. ఏ మందు అయినా కలుపు మందు కావచ్చు, లేదా పురుగు మందులు కావచ్చు, తెగుళ్ళ మందులు కావచ్చు, ఏ మందులైనా సరే ఎకరానికి వచ్చేటువంటి మోతాదు ఎకరం బాతికి వస్తుంది. మనకి ఆడ మందు ఆదా అవుతుంది. మనిషికి శ్రమ తక్కువ ఈ పంపుతోని చాలా స్లోగా నడు నడుస్తాము. మనం తైవాన్ పంపుతో రెండు ట్యాంకులు కొట్టేటప్పటికి ఇది ఒక ట్యాంకే అవుతుంది, పది లీటర్లు అయినప్పటికి కూడా చాలా స్మూత్గా ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది, కొట్టేవాడికి సులువుగా ఉంటుంది. అయితే ఇప్పుడు మెయిన్ ఏంటంటే కలుపు మందు కొద్దిగా ఈ రోజుకి పదిహేను రోజులు అవుతుంది, కొంచెం లేట్ అయిపోయింది. ఒక నాలుగు రోజులు ముందు కొట్టాల్సింది, పదకొండో రోజు కొట్టాల్సింది. వర్షం లేక అయితేనేమి, వర్షం పడిన కాడ నుంచి రెండు రోజులు నిన్న కొడదామంటే నిన్న వర్షం పొద్దాక చినుకులు పడతామని రైతు యొక్క ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు కొడతామను, కలుపు కొంచెం పెరిగిపోయింది పదిహేనో రోజుకి. పన్నెండో రోజు, పదకొండో రోజు, పదో రోజు అయితే పదో రోజు ఇంకా బాగుంటుంది. అప్పుడు కొడదామంటే బెట్ట పరిస్థితులు ఉన్నాయి, వర్షం లేదు. ఇప్పుడు కొద్దిగా వర్షం పడింది, సరే చూద్దాం. మేము ఎకరానికి వచ్చేసి ఏం వాడను, ఓన్లీ నామినీ గోల్డే. ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ మేము ఈ స్ప్రేయర్తోని వాడతాం. ఇప్పుడు రెండోసారి ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులకి రెండోసారి నూట నలభై ఎంఎల్ వాడతాము. అంటే సుమారుగా రెండు సార్ల మీద పావు లీటరు. అది కూడా బిస్బైర్బ్యాక్ సోడియం తక్కువ ఖరీదులో గ్రీన్ లేబుల్, అంటే మనకి ఇన్సెక్టిసైడ్స్ ఇండియా కంపెనీ వారిది వాడతాం, పదహారు వందల రూపాయల లీటరు. అదే పిఐ కంపెనీ వారిది వాడాలి అని అంటే అది లీటర్ ముప్పై రెండు వందలు అవుతుంది. అందులో సగం ధరకే ఇది వస్తుంది కాబట్టి సేమ్ పనితనం ఉంటుంది. రైతులు అపోహ పడొద్దు, తక్కువ రేటుది బాగా పనిచేయదని.
ఈ విధంగా మేము కలుపుని మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది కాబట్టి రెండోసారి వాడుకునేటప్పుడు ఫినోక్సోపాప్ ఇథైల్ అంటే రైస్ స్టార్ కానీ లెగసీ కానీ వేరు వేరు కంపెనీలతో వస్తుంది కాబట్టి అది కలుపుకున్నట్లయితే సమూలంగా నిర్మూలన అవుతుంది. ఇప్పుడు కలుపుదామంటే చిన్న మొక్కలు వరి మొక్కలు ఎర్రబడిపోయి దెబ్బతినిపోతాయి. రెండోసారికి అయితే తట్టుకోగలుగుతాయి. అప్పుడు మీకు రైతులకు ఎందుకు చెప్తున్నానంటే సరైన ఇన్ టైంలో కనుక కలుపుని నివారించగలిగితే ఈ వెద సాగులో విన్ అయినట్టే, దిగుబడులు ఏమాత్రం తగ్గవు. నాటు వేయాలంటే ఐ ఐదు వేల ఐదు వందల రూపాయలు మా దగ్గర ఖర్చు, మళ్ళీ ఆటో కిరాయి మొత్తం కలుపుకుంటే ఆరు వేలు అవుతుంది. ఈ ఆరు వేలు మిగిల్చిన వాళ్ళం అవుతాం. దుక్కి ఒక సాలు మిగులుతుంది, దుక్కికి తొమ్మిది వందల రూపాయలు మా దగ్గర ఒక సాలుకి. నాలుగు సార్లే సరిపోద్ది. కొంతమంది మూడు సార్లతోనే కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ నాలుగు సార్లు ఆ సాలు కలిసి వచ్చిందంటే మనకి మందుకి ఈ కలుపు మందుకి ఆరు వందల రూపాయలు రెండు సార్ల మీద కలిపి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ప్లస్ రెండు లీటర్లు పెట్రోల్ వేసుకున్నా కానీ ఎనిమిది వందల రూపాయలు అవుతూ ఉంది. అక్కడ దానికి సరిపోతుంది అన్నమాట. మనకి ఆ కలుపు మందుకి సరిపోతూ ఉంది. ఇక్కడ మనకి ఎటు తిరిగినా కూడా ఈ ఆరు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు కలిసి వస్తూ ఉంది. సరైన టైంలో మనం నాట్లు పడవు కాబట్టి ఇది సరైన టైంలో మనం వ్యవసాయం చేసుకోవచ్చు. రైతుకు రిస్క్ లేనటువంటిది. గట్లు కూడా ఈ విధంగా గ్లైపోసెట్ కొట్టేస్తాం అనమాట చల్లిన తర్వాత వెంటనే. చూడండి మొత్తం చనిపోయింది, చనిపోతుంది. గట్లకు కూడా మూడు సార్లు మేము పంట మొత్త కాలంలో మూడు సార్లు గ్లైపోసెట్ వాడతాం. గట్లు శుభ్రంగా ఉండాలి మెయిన్. విత్తనాభివృద్ధి కాదు గట్ల మీద నుంచి, ఎలికల బెడద ఉండదు. తర్వాత తెగుళ్ళు పురుగుల యొక్క నియంత్రణ కూడా గట్ల మీద గడ్డి ఉన్నట్టయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటి నుంచి కూడా నిర్మూలన చేసుకోవచ్చు. మా చేలు, మా విలేజ్ చేలన్నీ కూడా చూడండి, ఇదిగోండి అన్నీ డైరెక్ట్ వేద సాగులే. మా విలేజ్ మొత్తం కూడా నైంటీ నైన్ పర్సెంట్ వేద సాగులోనే ఉంటుంది అన్నమాట. మేము నలభై సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి రైతుని నేను. ఫస్ట్ నేను ఒక్కడనే ఇక్కడ కరివేద చల్లింది. అప్పటి నుంచి కూడా మా పరిశోధన విభాగం కాక మిగతాదంతా కూడా వ్యవసాయం చేస్తాను. నా ఇంటి అవసరాలకి కొంత భాగం ఆర్గానిక్ సాగు చేసుకుంటాను. ఆర్గానిక్ సాగు చేసేది మాత్రం నాటు పెట్టుకుంటాను, అంతకు తప్ప మిగతాది వ్యవసాయే. ఇది చాలా సులువుగా ఉంటుంది, మాకు బాగుంది కాబట్టి మేము చేసుకుంటున్నాం. మీకు కూడా బాగుంటుంది అనుకుంటే మీరు కూడా చేసుకున్నట్లయితే మా సలహాలు కావాల్సి చేస్తాం. Okay, thank you.